నమస్తే. మా నానమ్మ చెప్పిన ఒక సామెత నాకు జ్ఞాపకం వస్తుంది. ఏంటంటే, గాడిద కష్టం కన్నా నెమలి నాట్యానికి విలువ ఎక్కువ. గాడిద కష్టం కన్నా నెమలి నాట్యానికి విలువ ఎక్కువ. ఇదేటిది? గాడిద ఏ స్కిల్ లేకుండా ఆలోచించకుండా పని చేసుకుంటూ వెళ్ళిపోతుంది. నెమలి నాట్యానికి స్కిల్, ఒక స్కిల్ నేర్చుకుంది కాబట్టి, ఇక్కడ నాట్యం కాదు స్కిల్, స్కిల్ ఉంది కాబట్టి స్కిల్ నోడికి ఎక్కువ విలువ ఉంటుంది, స్కిల్ లేనోడికి విలువ తక్కువ ఉంటుంది అని చెప్పడానికి ఏం చెప్పింది? గాడిద కష్టం కన్నా నెమలి నాట్యానికి విలువ ఎక్కువ. ఇది సామెత. తర్వాత మరొక మాట అనేది అస్తమానమును గొడ్డు కష్టం చేసేవారి కన్నా బడాయి మాటలు చెప్పే వాళ్ళకే విలువ ఎక్కువ ఈ రోజుల్లో. గొడ్డు కష్టం చేసే వారి కన్నా బడాయి మాటలు చెప్పే వాళ్ళకే విలువ ఎక్కువ ఈ రోజుల్లో. ఇది కూడా అలాంటిదే. తలదించుకొని అలాగ పనిచేసుకుంటూ వెళ్ళిపోతాడు ఒకడు. ఒకడు అలా కాదు, తన పనిని ఇలా పనిచేశాను, ఈ విధంగా పనిచేశాను, ఇలాగ చేస్తే ఈ ఈ పని ఇలాగ వచ్చింది అంటే, ఈరోజు ప్రైవేట్ కంపెనీల్లో అయినట్టయితే తలదించుకొని పని చేసుకపోతే నీకు విలువ లేదు. నువ్వు చేస్తున్న పనిని మార్కెటింగ్ చేసుకోవడం రావాలి. ఎలా పని చేస్తున్నావో ఆ పనిని అమ్ముకోవడం రావాలి. అది స్కిల్. గొడ్డులా పని చేయడం చేసిన వాళ్ళకంటే బడాయి మాట్లాడిన వాళ్ళకే విలువ ఎక్కువ. అంటే మాటలు కూడా ఆడాలి. ఒకప్పుడు మాట్లాడకుండా నిశ్శబ్దంగా పని చేసుకెళ్ళిపోతే మంచోడు రా అనేవారు. రోజు ఏ నువ్వేం పని చేస్తున్నావు, ఎంత పని చేసావు, ఎలా చేసావు, నీ పై అధికారులకి నువ్వు ప్రతిదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం నీకు రాకపోతే ఏ పనిలోనైనా అప్పుడు నీ నీ పనికి విలువ ఉండదు. ఇది సామెత తాలూకా అర్థము. అందరూ అందరము కూడా గాడిదలాగో గొడ్డులాగో పని చేయకుండా ఒక స్కిల్లు నేర్చుకుందాం, ఒక స్పోకెన్ స్కిల్లు నేర్చుకుందాం. Spoken skill, communication skill.